నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మహిళలు చాలా శక్తివంతులని, ఏదైనా తలుచుకుంటే సాధించి తీరుతారని, పురుషులకు ధీటుగా అన్ని రంగాల్లో రాణించాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పిలుపునిచ్చారు. గురువారం కరీంనగర్ కలెక్టరేట్ ఆడిటోరియంలో మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ హాజరై మాట్లాడారు. అబ్బాయిలు అమ్మాయిలను సమానంగా చూడాలని, వ్యత్యాసం చూపవద్దని తెలిపారు. ఇంటి నుంచే మార్పుకు శ్రీకారం చుట్టాలని, అందరూ కలిస్తేనే నవ సమాజ నిర్మాణం సాధ్యమవుతుందని పేర్కొన్నారు.
వస్తున్నారు. Kasturi madam, C D P O Kasturi madam వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అడిషనల్ తలవనకలుగా ఉన్నటువంటి సంక్షేమాధిపతి ఒక సందర్భం దీపజ్యోతి పర
దీపేన సాధ్యతే సర్వం లక్ష్మీపం నమో.
తమ సోమ జ్యోతిర్గమయ. మహిళల పైన వనరులను వెచ్చించండి. About the welfare of the ఒకే రేఖతో ఉంది. అలాంటి సరస్వతి మేడం.
నమస్కారం అండి. ఈ రోజు.
సో ఈరోజు మనము చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. మహిళ అంటే ఒక మహిళనే కాదు, చిన్న బేబీ నుంచి మనము పెద్ద వయసుకు వచ్చే వరకు కూడా స్నేహిత కానీ ఇవన్నీ కూడా మీరు అవగాహన పెంచుకుంటే మీ పిల్లలు కూడా ఇంట్లో నుంచి కూడా మన పిల్లలు కూడా అన్నీ తెలియాల్సిన అవసరం ఉంది. ఓన్లీ మన
చేసినటువంటి అతిథులందరికీ కూడాను నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మనము మహిళల గురించి చాలా మాట్లాడుకుంటున్నాము. ఇందాక చాలామంది పెద్దలు మాట్లాడారు.
ఓటు హక్కు, అదేవిధంగా పనికి తగ్గ వేతనము డిక్లేర్ చేస్తూ మార్చి ఎయిత్ రోజు ప్రతి సంవత్సరం మహిళా దినోత్సవం జరుపుకోవాలని డిసైడ్ చేశారు. అంటే అప్పటి నుంచి మనము మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాం. అంటే మహిళా దినోత్సవం జరుపుకోవడం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, గత సంవత్సరం మహిళలు ప్రగతి పథంలో ఏ విధంగా వెళ్ళారు, వాళ్ళు ఎదుర్కొన్న.
సో అట్లా సమాజం ఆ రకంగా ఆలోచిస్తుంది, ఆలోచించి అవకాశాలను సృష్టిస్తుంది. అవకాశాలు అందిపుచ్చుకునేటువంటి బాధ్యత మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. అట్లా అవకాశాలు అందిపుచ్చుకున్నారు కాబట్టే ఉండాల్సిందిగా కలెక్టర్ గారిని వేడుకుంటున్నాను.
ఉమెన్స్ డే శుభాకాంక్షలు. Not beautiful women, smart and capable women అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. అందరూ మాట్లాడుతూ చివరికి ఎప్పుడైనా ఉమెన్స్ డే సెలబ్రేషన్ అవుతుంది. సో ఆల్రెడీ మాట్లాడుతూ మాట్లాడుతూ అన్ని విషయాలు అయిపోయింది. రిపిటేషన్ లేకుండా చెప్పాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. నిన్ననే కూడా ఒక పెద్ద ఉమెన్స్ డే సెలబ్రేషన్ జరిగింది టీఎన్జిఓస్ ఆధ్వర్యంలో. దాంట్లో కొన్ని అనుభవాలు పంచుకున్నాము, కొన్ని అభిప్రాయాలు షేర్ చేసుకోవడం జరిగింది. సో ఈరోజు కూడా మళ్ళా అందరూ మాట్లాడుతూ కొన్ని సందర్భం గుర్తుకి వస్తుంది, మళ్ళా మళ్ళా మాకు దొరకవు కాబట్టి. You all of you know about me as a collector అని అనుకుంటున్నా. సో ఇంతకుముందు డిఎల్ఎస్సి సెక్రటరీ గారు మాట్లాడుతూ, తర్వాత కొంతమంది మహిళలు కూడా మాట్లాడుతూ కొన్ని విషయాలు ఏ విధంగా మనం పిల్లల్ని పంచ పెంచుకోవాలి, ఏ విధంగా వాళ్ళని చూడాలన్నది ఒక విషయం అన్నారు. సో దీని సందర్భంగా ఫస్ట్ టైం నేను ఇంజనీరింగ్ కాలేజ్లో హాస్టల్లో ఉన్నప్పుడు మాకు లాస్ట్ ఎంట్రీ టైం హాస్టల్లో సిక్స్ ఓ క్లాక్ ఉండే. సో ఎప్పుడు కూడా ఎందుకు సిక్స్ ఓ క్లాక్ ఉంది అనేది మన మైండ్లో క్వశ్చన్ రాలేదు. తర్వాత బాయ్స్ హాస్టల్లో ఎంట్రీ టైం ఏంటి అనేది ఆ క్వశ్చన్ కూడా మా మైండ్లో ఎప్పుడు రాలేదు. ఒకరోజు ఏమైంది అంటే నా తాతగారికి అక్కడ హాస్పిటల్లో చూపించి రిటర్న్గా వస్తూ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ లేట్ అయిపోయింది. దానివల్ల ఏమైంది, వార్డెన్ మాకు బయట గంట సేపు అట్లా నిలబడి పెట్టింది. ఎంబారెస్మెంట్ చాలా. అంటే రోడ్ సైడ్లో హాస్టల్ ఉంటుంది, హాస్టల్ ముందు వన్ అవర్ లేట్ కూర్చు అంటే కూర్చున్న ఒక స్టూల్లో, సెక్యూరిటీ గార్డ్ స్టూల్లో. రీజన్ ఏం చెప్పినా నమ్మడానికి తను సిద్ధంగా లేదు. తను అప్పుడు నేను కూడా ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ని. సో నేను అక్కడ కూర్చొని కూర్చొని ఆలోచిస్తున్నా, బాయ్స్ హాస్టల్లో ఎంట్రీ టైం ఎగ్జిట్ టైం ఏంటి అనేది నేను అడిగాను. సెక్యూరిటీ గార్డ్ పెద్దగా నవ్వారు నా మీద, హా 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 టైప్. అసలు బాయ్స్ హాస్టల్లో ఎంట్రీ టైం ఎగ్జిట్ టైం ఏంటి, ఏం మాట్లాడుతున్నారమ్మా అన్నట్టు. సో వార్డెన్ వస్తే నాకు బాగా కోపం వచ్చింది. నేను అడిగాను, మీరు రూల్స్ పెట్టారు కదా మేడం, ఇప్పుడు చెప్పండి రూల్స్ ఈ రీజన్ ఏంటి? ప్రతి రూల్కి ఒక రీజన్ ఉంటుంది కదా. అంటే గర్ల్స్ బయట ఈవినింగ్ టైంలో బయట ఉంటే వాళ్ళకి రకరకాల ఇబ్బందులు ఉంటుంది, సేఫ్టీకి కన్సర్న్స్ ఉంటుంది, కాబట్టి వాళ్ళు తప్పకుండా ఇది ఈ రూల్ని పాటించాలి. ఓకే, పాటిస్తాము. మాకు ఎవరి నుంచి అన్సేఫ్ ఉంటాము మేము అంటే.
సో ఆ మెమెంటో మీద ఇందాక చెప్పినట్టుగా సూర్యుడు ఉదయిస్తున్నాడు చూసారా? సో ఆ ఉదయం అనేది ఎప్పుడు జరుగుతుంది? రెండు కలిసి. నెక్స్ట్ రాణి గారు స్పీచ్ చెప్పిన తర్వాత సో ఉత్సాహాన్ని సంజన గారు ఇందాక హానీ బిజినెస్ కోమల గారు కూడా చెప్పేది రెడీగా ఉన్నారు కోమల గారు. అలాగే శ్రీవాణి గారు ఎంఏ ఎకనామిక్స్ పూర్తి చేసినారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ గా లో చాలా సేవలు అందించినారు.